ఆంధ్రప్రదేశ్లో అడ్మిషన్ ప్రక్రియకి సంబంధించి 2026-27 అకాడమిక్ ఇయర్లో పెను మార్పులు జరగబోతున్నాయి. దానికి ప్రధాన కారణం స్థానికత విషయంలో అనేక రకాల మార్పులకి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాజాగా రాష్ట్రపతి ఉత్తర్వుల మేరకు రిలీజ్ అయిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారంగా 2025 డిసెంబర్ నుంచి ఆంధ్రప్రదేశ్లో జోన్ల విభజన జరిగిపోయింది. ఇప్పటి వరకు 13 జిల్లాల ఆధారంగా 2 జోన్లుగా విభజించారు. అందులో SVU region, AU region. AU రీజియన్లో శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు ఉన్న జిల్లాలు, ఎస్వియు రీజియన్లో నెల్లూరుతో కలిపి మిగిలిన రాయలసీమ జిల్లాలు, ఇట్టా విభజన ఉండేది. కానీ 2022లో ఆంధ్రప్రదేశ్లో జిల్లాల విభజన జరిగిన తర్వాత స్థానికత విషయం తెర మీదకు వచ్చింది. 2025 అడ్మిషన్ సమయంలో అటు ఎంబీబీఎస్కి ఇటు బీటెక్కి సంబంధించినటువంటి కాలేజీల అడ్మిషన్ విషయం చాలా గందరగోళంలో పడింది. స్థానికత విషయానికి సంబంధించి సుప్రీంకోర్టు వరకు కూడా పలు పిటిషన్లు వెళ్ళాయి. దాంతో అడ్మిషన్స్ జాప్యం కూడా జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా రాష్ట్రపతి ఉత్తర్వులతో లేటెస్ట్ గెజిట్ రిలీజ్ కావడంతో ఇక స్థానికత విషయం మీద స్పష్టత వస్తున్నట్టే భావించాలి. దీని మీద సంబంధించి ఇప్పటికే గెజిట్ ప్రైమరీ నోటిఫికేషన్ వచ్చింది. ఎవరైనా ప్రజల అభ్యంతరాలు పెడితే వాటిని కేంద్రం స్వీకరిస్తుంది. లేదంటే ఇక ఫైనల్ నోటిఫికేషను మరొక 60 రోజుల్లో రిలీజ్ కాబోతుంది. అంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి సంబంధించి అడ్మిషన్స్ ప్రక్రియలో స్థానికతకు కొత్త కొలమానం అందుబాటులోకి రాబోతుంది. దీని ప్రకారంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి జిల్లాల స్థానంలో 26 జిల్లాలు అందుబాటులోకి వస్తాయి. దాన్ని బట్టి ఇప్పటి వరకు AU SVU రీజియన్గా ఉన్నటువంటి వారిని జోన్ 1, జోన్ 2గా మార్చేస్తున్నారు. జోన్ 1లో అంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అదేవిధంగా Visakhapatnam, Alluri Sitaramaraju, Anakapalli, Kakinada, east Godavari, doctor BR Ambedkar Konaseema, Eluru, west Godavari, Krishna, NTR ఈ జిల్లాలన్నీ జోన్ 1లో ఉండబోతున్నాయి. అంటే ఇంతకాలం ఇవన్నీ AU రీజియన్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు AU రీజియన్ కూడా విడగొట్టారు. ఇప్పుడు ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాలు రాయలసీమతో పాటు ఉన్నటువంటి SVU రీజియన్లో చేరబోతున్నాయి. అంటే కేవలం కృష్ణానదికి అవతల వైపు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు AU రీజియన్ కాకుండా జోన్ 1గా పరిగణించబడుతున్నారు. ఇప్పుడు జోన్ 2లోకి పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, వైఎస్ఆర్, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలన్నీ ఇప్పుడు జోన్ 2గా పరిగణించబోతున్నారు. అంటే దాదాపు 26 జిల్లాలని అటు ఇటు పంపకాలు చేశారు.
రెండు జోన్లుగా రాష్ట్రాన్ని విభజించారు. ఇప్పుడు దీనివల్ల MBBS అడ్మిషన్స్ కానీ లేదంటే బీటెక్లో చేరాలనుకుంటున్నటువంటి వాళ్ళకి కానీ ఎలాంటి ప్రభావం పడుతుంది అన్నది కీలకమైనటువంటి విషయం. ఇప్పటి వరకు 2025లో ఎస్వియు రీజియన్లో కేవలం 5 జిల్లాలకు సంబంధించినటువంటి విద్యార్థులు మాత్రమే పోటీలో ఉండడంతో కాంపిటీషన్ చాలా తక్కువగా ఉండేది. ఎంత కాంపిటీషన్ తక్కువ అంటే general MBBS last round cut off చూస్తే AU రీజియన్కి SVU రీజియన్కి మధ్య సుమారుగా 7-8 మార్కులు పైబడి తేడా కనిపించేది. కానీ ఇక నుంచి అలాంటి అవకాశం లేదు, కాంపిటీషన్ పెరగబోతుంది. ఎందుకంటే గుంటూరు, ప్రకాశం ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎస్వియు రీజన్లో పేరు ఏదైనా చేరబోతున్నారు. దాంతో ఇప్పుడు అటు AU రీజియన్లో ఎంత కాంపిటీషన్ ఉంటుందో ఇటు కూడా జోన్ 2లో కూడా అదే రీతిన కాంపిటీషన్ ఉండబోతుంది. కాబట్టి అంత పెద్ద వైరుధ్యం కనిపించే అవకాశాలు ఉండవు ఎంబీబీఎస్లో. దానివల్ల కట్ ఆఫ్ వ్యవహారంలో చాలా చాలా మార్పులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదే సమయంలో బీటెక్ లాంటి కోర్సుల్లో ఉదాహరణకి అమరావతిలో ఉన్న విట్టు, ఎస్ఆర్ఎం ఇలాంటి కాలేజీల్లో ఎక్కడ విశాఖపట్నంలో చదివినా, విజయనగరంలో చదివినా, శ్రీకాకుళంలో చదివినా వాళ్ళందరికీ AU రీజియన్ కోటాలో ఇప్పటి వరకు సీట్లు కేటాయిస్తున్నారు. కానీ ఇక్కడ నుంచి అమరావతిలో అంటే గుంటూరు జిల్లాలో ఉండేటువంటి విట్, ఎస్ఆర్ఎం ఇలాంటి కాలేజీలన్నింటిలో ఏపీ ఈఏపీ సెట్ ద్వారా కన్వీనర్ కోటా సీట్లుంటే ఆ సీట్లలో 95% కేవలం ఈ జోన్ 2 అంటే గుంటూరు నుంచి చిత్తూరు వరకు ఉన్నటువంటి రాయలసీమతో కలిపిన రీజియన్లో వాళ్ళకి మాత్రమే దక్కుతాయి. మిగిలిన 5% మాత్రమే ఓపెన్ కేటగిరీలో ఉంటాయి. దానివల్ల విట్టు, ఎస్ఆర్ఎం లాంటి చోట కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం ఇలాంటి ప్రాంతాలకు సంబంధించి ఆఖరికి విజయవాడకు సంబంధించిన విద్యార్థులు కూడా చేరేదానికి అవకాశాలు తగ్గిపోతాయి కన్వీనర్ కోట ఏపీ ఈఏపీ సెట్ నుంచి. అదే సమయంలో జేఎన్టీయూకే, ఆంధ్ర యూనివర్సిటీ ఇలాంటి కాలేజీల్లో గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఇలాంటి జిల్లాల విద్యార్థులు వెళ్ళి చేరాలనుకుంటే అక్కడ అవకాశాలు కోల్పోతారు. ఎందుకంటే జోన్ 1లో స్థానికులకి 95% సీట్లు కేటాయిస్తారు. స్థానికేతరులకు కేవలం 5% మాత్రమే ఓపెన్ కోటాలో ఉంటుంది. లేటెస్ట్ రాష్ట్రపతి ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారంగా రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించి ఇప్పుడు 95-5 అన్నట్టుగా రిజర్వేషన్లని మార్చేశారు. స్థానికులకి 95 ఇస్తారు, నాన్ లోకల్కి ఓపెన్ కోటాలో 5% మాత్రమే ఇవ్వబోతున్నారు. దానివల్ల AU, జేఎన్టీయూకే లాంటి ప్రెస్టీజియస్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో జోన్ 2 గుంటూరు, ప్రకాశం విద్యార్థుల అవకాశాలు కోల్పోతుంటే విట్, ఎస్ఆర్ఎం లాంటి ప్రైవేటు టాప్ ఇన్స్టిట్యూషన్స్లో కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం విద్యార్థులు ఛాన్స్ కోల్పోతారు. ఇలాంటి దానివల్ల అనేక మార్పులు జరగబోతున్నాయి. ఉదాహరణకి ఎంతకాలం మెడిసిన్ వరకు వస్తే గుంటూరు మెడికల్ కాలేజ్ రాష్ట్రంలోనే నెంబర్ 2 అన్నట్టు MBBS అడ్మిషన్స్లో. ఇప్పుడు గుంటూరు మెడికల్ కాలేజ్ SVU అంటే జోన్ 2 పరిధిలోకి వస్తుంది. సో ఆంధ్ర యూనివర్సిటీకి డిమాండ్ పెరుగుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ తర్వాత రంగరాయ మెడికల్ కాలేజ్ జోన్ 1లో పెద్ద ఇన్స్టిట్యూషన్గా మారుతుంది. అదే MBBSలో Kurnool medical college, Guntur medical college రెండు పోటీ పడేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఇలా రెండు జోన్లుగా విభజించడం వల్ల చాలా రకాల మార్పులు అడ్మిషన్ ప్రక్రియలో సాగబోతున్నాయి. అదే సమయంలో రిజర్వేషన్ విషయంలో కూడా చాలా మార్పులు తీసుకొస్తున్నారు. వీటన్నింటికీ మించి దీని కారణంగా అనేక రకాల ప్రభావం పడుతుంది. ఇక స్థానికతకు సంబంధించి గత ఏడాది ఎవరైనా బయట జోన్లో ఇంటర్మీడియట్ చదివినా, ఒకే ఏడాది బయట చదివినా వాళ్ళు నాన్ లోకల్ అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కానీ ఇక నుంచి ఇప్పుడు వచ్చినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా చూస్తే ఎవరైనా కానీ ఏదైనా ఒక కోర్సులో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నప్పుడు దానికి 7 ఏళ్ల ముందు, అంటే ఉదాహరణకి మీరు under graduation course BTech or MBBS చేరాలనుకుంటే దానికి 7 ఏళ్ల ముందు అంటే 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు మీరు ఎక్కడ చదివారు, ఏ జోన్లో చదివారు అన్నది కొలబద్దగా ఉంటుంది. ఆ జోన్లో కొలబద్ద ప్రకారంగా 7 ఏళ్లలో మెజార్టీ 4 ఏళ్లు ఎక్కడ చదివితే దాన్ని స్థానికతగా గుర్తిస్తారు. ఇంతకుముందు 371D ఆ ప్రకారంగా కూడా స్థానికతకు అలాంటి 7 ఏళ్ల కొలబద్ద తీసుకుని మెజార్టీ ఎక్కడ చదివితే అక్కడే స్థానికత అనేది కొనసాగింది. కానీ 2025లో మాత్రం ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో కూడా మార్పులు చేశారు. ఒకే ఏడాది బయట చదివినా వాళ్ళు స్థానికులు కాదు అన్నట్టుగా తేల్చారు. అనేక మంది MBBS బీటెక్లో అడ్మిషన్స్ కోల్పోయారు. కానీ ఇక రాబోయే 2026 నుంచి ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో పూర్తి స్పష్టత వస్తుంది కాబట్టి 26 జిల్లాల్ని 2 జోన్లుగా విభజిస్తున్నారు. కాబట్టి ఎవరు ఏ జోన్ వాసి అయినా ఏ జోన్లో 4 ఏళ్ల పాటు చదివితే 6 నుంచి 12 మధ్య మెజార్టీ ఎక్కడ చదివితే ఆ జోన్కి వాళ్ళని స్థానికులుగా గుర్తిస్తారు. మిగతా జోన్లో నాన్ లోకల్ అవుతారు. వాళ్ళ జోన్లో వాళ్ళు 95% సీట్లకు పోటీ పడే అవకాశం ఉంటుంది. నాన్ లోకల్గా ఉన్నటువంటి అదర్ జోన్లో కేవలం 5% సీట్ల కోసం మాత్రమే పోటీ పడాల్సి వస్తుంది. ఇలాంటి అనేక అనేక మార్పులకు ఇప్పుడు ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కీలకమైనటువంటి ఉత్తర్వులుగా మనం భావించాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో అడ్మిషన్ ప్రక్రియలో పలు రకాల సంచలన మార్పులకి 2026-27 అకాడమిక్ ఇయర్లో కేంద్రం కాబోతుంది. అధికారికంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. ఎవరైనా అభ్యంతరాలు ఉంటే చెప్పొచ్చు. అయినప్పుడు కూడా ఇదే దాదాపుగా కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది.
దీంతో పాటుగా ఇక ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఆర్డర్ని బట్టి అనేక అనేక మార్పులు జరుగుతున్నాయి కాబట్టి విద్యార్థులు కూడా, ఉదాహరణకి విజయవాడలో ఉన్నటువంటి విద్యార్థి గుంటూరులో పరిధిలో ఉన్నటువంటి అమరావతిలో ఇన్స్టిట్యూషన్కి పోటీ పడలేరు. అదేవిధంగా గుంటూరులో ఉన్నటువంటి విద్యార్థి విజయవాడలో ఉన్నటువంటి సిద్ధార్థ మెడికల్ కాలేజీకి కూడా నాన్ లోకల్ కేటగిరీలోకి మారిపోతారు. ఇట్లాంటి అనేక అనేక మార్పులకి ఇప్పుడు రాబోయే అకాడమిక్ ఇయర్ కేంద్రం కాబోతుంది కాబట్టి మీరు మీ స్థానికత విషయంలో స్పష్టత తీసుకోండి. దానికి తగ్గట్టుగా మీరు ఎక్కడెక్కడ ప్రయత్నించాలన్న దాని మీద చూసుకోండి. ఏపీ సెట్ కానీ నీట్ కానీ ఏది రాసినా మీరు అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నప్పుడు మీ లోకాలిటీ ఎక్కడొస్తుంది అన్నది కూడా పరిగణలో పెట్టుకోండి. భవిష్యత్తులో ఇక ఏ సమస్య రాకుండా ఇది ఉద్యోగ నియామకాలకు కూడా వర్తిస్తుంది. కేవలం అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సే కాదు, మీరు పీజీ చేరాలనుకున్నప్పుడు కూడా పీజీ కూడా అంతకుముందు 7 ఏళ్ళు అన్నట్టు చూస్తారు. ఉదాహరణకి యూజీ 4 ఏళ్ళు చూస్తే దానికి ముందు 9th నుంచి యూజీ వరకు మీ ఈ 7 ఏళ్ళు ఎక్కడ ఎక్కువ చదివారు అన్నది పరిగణలో తీసుకుంటారు. దాన్ని బట్టి మీకు స్థానికత ఇస్తారు. ఆ తర్వాత ఉద్యోగంలో చేరాలనుకుంటే ఉద్యోగంలో మీరు అంతకుముందు 7 ఏళ్ళు ఎక్కడ చదివారు అన్నది చూస్తారు. దాన్ని బట్టి మీకు స్థానికత వర్తిస్తుంది. అట్లా ఇప్పుడు రాష్ట్రపతి ఉత్తర్వులు వెలువడ్డాయి కాబట్టి ఇక నుంచి విద్యారంగంలో ఉద్యోగ నియామకాల్లో అనేక మార్పులు, స్థానికతకు సంబంధించినటువంటి అనేక అనేక పరిణామాలు జరగబోతున్నాయి. పేరెంట్స్, స్టూడెంట్స్ వీటిని మాత్రం గమనంలో ఉంచుకోండి.